ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లీ ఈ ప్రపంచంలోనే శక్తివంతమైన ఒక మంత్రాన్ని నేను ఈరోజు నీకు వినిపిస్తాను. అశ్రద్ధ చేయకు బిడ్డా. ఈ మంత్రం నీ తలరాతనే మార్చేస్తుంది. నీ బాబాని నమ్మి ఒక్కసారి ఇది విను. ఇది నీకైన వార్త, ఇది నీకైన వార్త మాత్రమే. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ శక్తివంతమైన మంత్రం ఏంటి, అది చెప్పుకుంటే మన తలరాతలే మారుతాయా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. తల్లి, నీ తలరాతనే మార్చేసే ఒక అద్భుతమైన మంత్రాన్ని నేను నీతో ఈరోజు చెప్పబోతున్నాను. ఈ ఒక్క మాటని నువ్వు ప్రతిరోజు చెప్పుకుని చూడు తల్లి, కరెక్ట్గా నీ తలరాత కొన్ని రోజులలోనే మారిపోతుంది. ఇప్పుడు నీకున్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు వీటినన్నిటిని మరిపించే ఒక శక్తివంతమైన మంత్రం ఇది. మరిపించడం అంటే అలా ఇలా కాదమ్మా. ఇక నువ్వు జీవితంలో ఎప్పుడూ కన్నీరు పెట్టుకోలేవు. ఈ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే నువ్వు అనుకున్న ప్రతి పని కూడా నీకు వెంటనే జరిగిపోతుంది. దానితో పాటుగా అన్నిటిలో నువ్వు విజయం సాధించుకొని వస్తావు. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని ఈ రాత్రి నా బిడ్డ కోసం తీసుకువచ్చాను. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోవాల్సి వస్తుందమ్మా. కాబట్టి ఇక ఏమాత్రం ఆలోచించకుండా నీ baba చెప్పినట్లు చెయ్యి. నీ baba చెప్పే ఈ చిన్న మంత్రాన్ని ప్రతిరోజు పఠిస్తూ ఉండు. నీకు తప్పకుండా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లలా తోడున్నారు కదా, ఇక నువ్వెందుకు అసలు బాధపడుతూ ఉంటావు? నేను ప్రతిరోజు నీకు ఎన్నో సందేశాలు పంపుతూనే ఉన్నాను. అది చెయ్యి తల్లి, ఇది చెయ్యి, ఇలా ఉండు, అలా ఉండు అని. కానీ నువ్వు అలా చేస్తున్నావా? చేస్తే మరి నీకెందుకు కన్నీళ్ళు, కష్టాలు? నువ్వు చేయడం లేదు కాబట్టి నీ baba చూపిన దారిలో నువ్వు నడవడం లేదు. అందుకే ఇప్పుడు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు. కాబట్టి ఇకనైనా ఈ రాత్రి నుంచైనా సరే నీ baba చెప్పినట్లు నడుచుకో. శ్రద్ధ సబూరితో ఉండు. అన్నిటినీ నేను చక్కబెడతానమ్మా. ఇక మరి నువ్వు ప్రతిరోజు చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే ఓం.
ఓం ఓం. ఈ ఓం అన్న ఒక్క మాటని నువ్వు ప్రతిరోజు చెప్పుకొని చూడు బిడ్డ, నీ తలరాతనే మార్చేసే ఒక శక్తివంతమైన మంత్రం ఇది. ఈ ఒక్క మాట నీ జీవితాన్ని ఎంతో అద్భుతంగా ఆనందంగా మారుస్తుంది. దానితో పాటు నీకు ఎన్నో విజయాలు, మంచి మంచి లాభాలు అన్నీ తెచ్చిపెడుతుంది. అసలు వదులుకోవద్దమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూసారు కదండి, ఈ రాత్రి బాబాగారు మనందరి కోసం ఒక చక్కని సందేశాన్ని అయితే తీసుకొచ్చారు. దానితో పాటుగా ఎంతో బాధతో బాధపడుతున్న తన బిడ్డలందరికీ ఒక శక్తివంతమైన మంత్రాన్ని అయితే ఈరోజు మనకి బాబాగారు పరిచయం చేశారన్నమాట. మరి బాబాగారు చెప్పిన ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఒక మూడు సార్లైనా సరే మనం ఓం అని చెప్పుకున్నట్లయితే మన జీవితంలో ఉన్న ప్రతిదీ కూడా తొలగిపోతుందండి. ఇక బాబాగారు చెప్పారు అని అంటే తప్పకుండా అది జరిగే తీరుతుంది ఫ్రెండ్స్. ఇది నేను చెప్పగలుగుతున్నాను, వింటున్నాను అంటే ఇది కూడా baba ఆశీర్వాదమైన అనుకోండి. మీరు అలా కాకుండా ఇది మీకు baba చెప్పారని చాలామందికి డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. బాబాగారు గురించి మనం ఏదైనా చెప్పగలుగుతున్నామంటే అది అంతా ఆయన ఆశీర్వాదమేనండి. వినగలుగుతున్నాం కూడా, అది కూడా baba ఆశీర్వాదం ఉంటేనే వినగలరు. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత అందరూ చూడలేరు కదండి, కొద్ది మంది మాత్రమే చూడగలరు. అది కూడా సాయి భక్తులు మాత్రమే చూడగలరు, baba ఆశీర్వాదం ఉన్నవాళ్ళు మాత్రమే చూడగలరు అన్నమాట. మరి ఇది మీరు వింటున్నారు అని అంటే మీకు baba ఆశీర్వాదం పూర్తిగా కలిగినట్టే. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని ఓం అన్న ఒక్క మంత్రాన్ని ప్రతిరోజు ఒక మూడు సార్లు పఠించి చూడండి. మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఆనందంగా అయితే మారిపోతుందన్నమాట. ఇక చూశారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.